Welcome to Channel5 News.
అది వచ్చేసి సోప్ ఆయిల్.
సోప్ పెట్టుకొని ఇది.
బాగా జరగాలి ఇది.
వచ్చే వచ్చే.
అది కరెక్ట్గానే పగిలింది.
మూడు గేట్లు ఉంటాయి, ఏదైనా ఒక గేట్ కరెక్ట్ కరెక్ట్.
కరెక్ట్ అక్కడే పగిలింది.
ఏం కాదు, ఏం కాదు.
అది
నొక్కు, గట్టిగా నొక్కు. అట్లా.
కడుక్కో, బాగా కడుక్కో, బాగా కడుక్కో, వెనకాల ముందు.
కనీసం
మనం కడుక్కో.
కావలి పురపాలక సంఘ పరిధిలోని వెంగళరావు నగర్ పార్క్లో ఈరోజు యూనిసెఫ్ ఐక్యరాజ్య సమితి వారి చేత సప్లై చేయబడిన హ్యాండ్ వాషింగ్ మిషన్ మన పట్టణ సమాఖ్య మహిళా సమాఖ్య వాళ్ళ ద్వారా ప్రారంభించుకోవడం జరిగింది. మనము ఈ హ్యాండ్ వాషింగ్ స్టేషన్ని ప్రారంభించడానికి గల ముఖ్య కారణము, రాబోయే రోజుల్లో కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే సంక్రమణ వ్యాధులు అనేవి చాలా చాలా ఎక్కువగా ప్రబలుతున్నాయి. వీటన్నిటిని అరికట్టడానికి యూనిసెఫ్ వారు వారి వంతు సహాయంగా ఈ హ్యాండ్ వాషింగ్ స్టేషన్ని సప్లై చేశారు. మనము 50%, మోర్ దాన్ పర్సెంట్ ఈ సంక్రమణ వ్యాధులని మనం నివారించుకోవడానికి చేతులను శుభ్రపరచుకుంటే అది నివారింపబడుతుందని ఒక సైంటిఫిక్ సర్వే ద్వారా కూడా తెచ్చారు. సో దీనిని మనము కావలిపట్నంలో ఇక్కడ వెంగళరావు నగర్ స్టేషన్లో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పట్టణంలోని ప్రతి ఒక్కరు కూడా తరచుగా చేతులను శుభ్రపరచుకుంటే వాళ్ళకు వచ్చే ఏదైనా కమ్యూనికబుల్ డిసీజెస్ని మనము చాలా వరకు తగ్గించుకోవచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలానే రాబోయే రోజుల్లో కూడా మనకి కరోనా ఆల్రెడీ కొన్ని చోట్ల అక్కడక్కడ ఎక్కువగా సంక్రమిస్తుంది. దాన్ని కూడా నివారించాలంటే తప్పనిసరిగా మనము మళ్ళీ ఇంతకుముందు పాటించినట్లే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు కోరుకుంటున్నాం.
సమితి ఆధ్వర్యంలో చేతులు కడుక్కునే కార్యక్రమాన్ని స్టేషన్ని వెంగళరావు నగర్లోని అమృత్ పార్కులో ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, మెప్మా సిబ్బందికి ధన్యవాదాలు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనందరం పరిశుభ్రంగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఒక 2 సంవత్సరాలు మనం కరోనాతో ఇబ్బంది పడ్డాం. ఆ రోజు చేతులు కడుక్కోవడం గురించి మనం చాలా అవగాహన తెచ్చుకున్నాం. వాటి వలన జరిగే పరిణామాలు కూడా తెలుసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా అంటువ్యాధులు అన్నిటికీ ముఖ్య కారణం పరిశుభ్రంగా చేతులు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని యునిసెఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ హ్యాండ్ వాష్ స్టేషన్ని ప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వార్డు ఇన్ఛార్జ్ సార్ వాళ్ళకి గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న యూనిసెఫ్ వారి సౌజన్యంతో ప్రజల ఆరోగ్యమే జగనన్న ప్రభుత్వం అనే క్యాప్షన్ తోటి ఆల్రెడీ మాకు హెల్త్ సిఆర్పిఎల్ కింద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మన గవర్నమెంట్ తరఫున. అలాగే చేతులు ఎన్ని రకాలు శుభ్రంగా ఉంచుకోవాలని అనేది 7 రకాల పద్ధతులను ఇవన్నీ కూడా మేము పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా మాకు గ్రూప్ స్థాయి నుంచి ఎస్ఎల్ఎఫ్ స్థాయి నుంచి పట్టణ సమైక్య స్థాయి వరకు మేము అజెండాగా పెట్టుకొని ప్రతి ఒక్క సభ్యురాలకు కూడా ఇది అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి సార్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ పెట్టిన ఏదైతే వాటర్ స్టేషన్ ఉందో దాని యొక్క క్లీనింగ్ గురించి కూడా మా ఎండి గారు మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఇక్కడ ఊరికే వాటర్తో చేతులు శుభ్రం చేసుకునేదే కాకుండా సోప్ ఆయిల్ కూడా ప్రతి నెల మాకు గవర్నమెంట్ తరపునే మాకు ఇస్తారని చెప్పి ఉన్నారు. కాబట్టి దాన్ని ప్రతిదీ జాగ్రత్తగా చూసుకునేదానికి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మాకు ఇచ్చినందుకు గౌరవ సీఎం గారికి, అలాగే మా ఎమ్మెల్యే గారికి, అలాగే మా కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన సార్ వాళ్ళందరికీ, ఆర్పీలకి అందరికీ ధన్యవాదాలు తెలుపు.
పట్టణ పేదరిక నిర్మూలన వారి యొక్క సౌజన్యంలో మన మున్సిపల్ కమిషనర్ వారి సహకారంతో ఈరోజు మనకి అంటువ్యాధులు ఇవన్నీ కూడాను యునిసెఫ్ వారు మన అంతర్జాతీయంగా 10% హ్యాండ్ వాష్ ద్వారానే ఈ యొక్క జబ్బులు వస్తాయని చెప్పేసి మనం గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క ప్రజా ఆరోగ్యం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ప్రాముఖ్యంగా తీసుకుని ఈరోజు హాస్పిటల్స్ కానీ ప్రతి దగ్గర కూడా ఈరోజు అంతకుముందు మన స్కూల్స్లో ఈరోజు ఒక గంట గంటకి ఫోటో తీసి ఈరోజు మనకి అప్డేట్ చేసేసి దానికి ఒక సపరేట్ ఒక ఆయాన్ని నిర్మించారంటే ప్రజా ఆరోగ్యం పట్ల మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత సుముఖంగా ఉందో ఒకసారిగా అందరూ ఆలోచించవలసిన విజ్ఞప్తి చేస్తున్నాను. అదే కాకుండా ఈ విధంగా మనకి ఇప్పుడు అంతర్జాతీయ యునిసెఫ్ సంస్థ అనేది ఇప్పుడు మనకి పార్కులు అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్స్ అయితేనేమి, అదేవిధంగా మనకి పబ్లిక్ ప్లేస్లు ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హ్యాండ్ వాష్ అనేది మనకి టాయిలెట్స్లో పోయినప్పుడు అనేక జబ్బులు వస్తాయని చెప్పే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అయితే అంతర్జాతీయ సంస్థలు అన్నీ కూడా ఈ యొక్క హ్యాండ్ వాష్కి ప్రాముఖ్యత ఇస్తున్నాయి. దీన్ని కూడా ఇంకా ముందుకు ఇంకా మనం అన్ని ప్రదేశాల్లో ఇది ఉపయోగించవలసిన విజ్ఞప్తి చేస్తాను. అందరికీ నమస్కారం.